హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయం అందజేసేందుకు ప్రారంభించిన rythu bharosa పథకం ఇప్పటివరకు పూర్తి కాలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఎన్నికల సమయంలో ఎకరంకు పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సహాయం అందజేస్తామని చెప్పినప్పటికీ పన్నెండు వేల రూపాయల సహాయం అందజేస్తామని పథకం ప్రారంభించిన సమయంలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎకరానికి రైతు బంధు పథకం పేరుతో పంట పెట్టుబడి సహాయంగా పదివేల రూపాయలను అందజేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదనంగా రెండు వేల రూపాయలను పెంచింది. కాగా మార్చి నెలాఖరు వరకు rythu bharosa పథకం ప్రతి రైతుకు అందేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా ఇప్పటి వరకు నాలుగు ఎకరాలలోపు ఉన్న రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సహాయం ఒక విడత ఎకరంకు ఆరు వేల రూపాయలు అందజేశారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాల వల్ల rythu bharosa నిధులు వారి వారి ఖాతాల్లో జమ కాలేదు. వారు కూడా వ్యవసాయ అధికారులకు పూర్తి వివరాలతో దరఖాస్తు చేసుకున్నారు. నాలుగు ఎకరాల పైబడి ఉన్న రైతులకు పంట పెట్టుబడి సహాయం ఇంకా అందలేదు. దాంతో రైతుల్లో పూర్తిగా నిరాశతో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పుడిస్తాం అప్పుడిస్తాం అంటూ ప్రకటనలు చేస్తుందే తప్ప ఇప్పటి వరకు rythu bharosa పూర్తి స్థాయిలో అందలేదు. దాంతో రైతుల్లో మరింత నిరాశ పెరిగింది. వానాకాలం సీజన్లో rythu bharosa పథకం ఇవ్వకపోవడంతో పాటు యాసంగి సీజన్లో కూడా పూర్తి స్థాయిలో rythu bharosa ఇవ్వకపోవడం వల్ల రైతుల్లో మరింత నిరాశ పెరిగింది. మరి ఈ యొక్క rythu bharosa పథకంపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.